నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. jagan మీద కుట్ర చేసేందుకు పన్నుతున్నారా? jagan మీద దేశద్రోహం కుట్ర చేస్తున్నారా? jagan మీద దేశం కుట్ర ఇదేనా అనే అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. నిజంగా చూసుకున్నట్లయితే దాదాపు కూడా jagan అనే పేరును కూడా చెడిపి చెడిపి వేసేందుకు కూడా ప్రయత్నాలు దాదాపు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే ఒక మీడియా ప్రముఖ ఛానల్ కూడా jagan రాజకీయంగా మళ్ళీ వెనకదొక్కాలి, ఇక మళ్ళీ రాకుండా చేయాలి, ఆ ఇదే సరైన సమయం అంటూ chandrababuకి పంపించినట్లు కూడా తెలుస్తుంది ఈ సందేశంతోనే. సో ఆయన కూడా రెస్పాండ్ అవ్వనట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే ఇటు అదేవిధంగా కూటమి, ఇక ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి రెండు కూడా ఆ బలంగా ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు కొంతమేర ఎన్డీఏ కూటమి అనేది ఆ డీలా పడింది, అది మనకు కూడా తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు ఆ jaganను ఆ పతనానికి చేర్చాలి అనేది ఇప్పుడు ఆ త్రిముఖ పోరుగా, త్రిముఖ పార్టీలుగా అయితే చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే దానికి ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే ఆ jagan Bengaluru పర్యటన కూడా పూర్తిగా పూర్తి స్థాయి రాజకీయంగా మార్చారు. అదేవిధంగా ఆ మొన్న జరిగిన వినుకొండ హత్య చూసుకున్నట్లయితే దాన్ని కూడా రాజకీయంగా మార్చారు. అదేవిధంగా ఆ ఢిల్లీ యొక్క ఢిల్లీ ధర్నా చూసుకుంటే దాన్ని రాజకీయంగానే మార్చారు. అదేవిధంగా ఎక్కువగా ఇటు సోనియా గాంధీ, అదేవిధంగా కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ ఇండియా కుటుంబంలోకి jagan చేరుతున్నారు చేరుతున్నారు అంటూ కూడా ఆ jagan పదే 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 ఈ యొక్క ఆట పట్టిస్తా ఉన్నారు. సో మా వాస్తవానికైతే jagan ఆ వెళ్లేందుకు ఆలోచనలు లేరు. బట్ ఇండియా కూటమి మాత్రం ఆ jagan కలుపుకునేందుకు పూర్తి స్థాయిలో ఆలోచనలు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. షర్మిలని మరి ఏం చేద్దాము, షర్మిలని ఇటు మారుద్దామా లేదంటే అక్కడే ఏదో ఒక స్థానాన్ని కల్పిద్దామా అన్నట్లు కూడా తెలుస్తోంది. ఇదే కానీ జరిగితే షర్మిల పార్టీని వీడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. సో అందుకని ఆచితూచి అడుగులు వేసేందుకు కూడా ఆ ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళకి లేకపోయినా కానీ వాళ్ళకి కల్పించేందుకు కూడా ఆలోచనలో ఇటు పక్క ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇక మరో పక్క చూసుకున్నట్లయితే jagan పేరును తొలగించాలనేది ముఖ్య ఉద్దేశంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో అది మాత్రం సాధ్యం కాదనేది వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే దాదాపు కూడా ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్ల షేరింగ్ అంటే ఇది మామూలు విషయం కాదు. ఓడిపోయారు, పదకొండు ఓట్లే, ఆ పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. కానీ ముప్పై ఏడు పాయింట్ మూడు ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లు అంటే దాదాపు నలభై శాతం ఓట్లు కూడా షేరింగ్ ఉంది. సో దీన్ని ఆ దీన్ని యొక్క చెడగొట్టడం అనేది కూడా సాధ్యం కాదు. సో ఇక్కడితోనే కాకుండా పదే పదే ఏదో ఒకటి కుట్ర చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో అంటే ఆల్రెడీ కూడా ఎలాగోలా ఆయన్ని లోపలేయాలి అని చూస్తున్నారు. సో ఎంత లోపలేసినా కానీ మళ్ళీ we will be back, లేదంటే బెయిల్లోనే లేదంటే ఎట్లా కొట్ట బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎలా కాకుండా సరైన యొక్క కొన్ని కారణాలు, అదేవిధంగా ఫైల్స్ అన్నింటిని కూడా రెడీ చేసి అన్నిట్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అన్నిట్లు కూడా రెడీ చేసి దాంట్లో తప్పులను సరిచూసి ఏదో ఒక దాని మీద ఆ నిందమోపో లేదంటే ఎలాగోలా ఖచ్చితంగా చేయాలని చూస్తున్నారు. అదే కానీ చేయాలి అనుకుంటే ఆల్రెడీ కూడా ఎప్పుడో మొదలు పెట్టేవాళ్ళు, కానీ జైల్లో వేయాలి అనుకుంటే ఎప్పుడో మొదలు పెట్టేవాళ్ళు. దానికి ఎగ్జాంపుల్ కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి మీద గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లో నమోదైన కేసుగా భావించాలి. సో ఒక ఎంపీని హరాస్మెంట్ చేస్తారంటూ ఏ త్రీగా నమోదు చేశారు. దీంట్లో దీని మీదే జగన్మోహన్ రెడ్డిని కూడా ఆ జైలుకు పంపే అప్పుడే పంపించాల్సింది. కాకపోతే ఇదంతా కాదు, ఆ నిర్బంధంగా చేయాలి అంటే ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయాలి, జనాలు కూడా సింపతి రాకుండా చేయాలి, జనాల నుంచి ఈయనకి ఆ ప్రజాదరణ రాకూడదు అనే కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ ప్రజెంట్ అణిచివేస్తున్నట్లు కూడా తెలుస్తా ఉన్నట్లు వైసీపీ నేతలు అంటున్నారు. సో ఇదంతా కూడా కుట్రలో భాగమే. రేపు జగన్మోహన్ రెడ్డిని ఆ పై ఎత్తుకి తీసుకెళ్లి ఏదన్నా ఆ jagan బాగా ఒక దాంట్లో ఇరికిచ్చి జైల్లో వేయాలి అనేది ఒక కుట్ర మోపి ఆ కేసు నమోదు చేసి కుట్ర మోపాలన్నదే ఈ యొక్క బలంగా వినిపిస్తుంది. అందుకే ఆ కార్యకర్తలు అప్పుడు రోడ్ల మీదకి రాకుండా ఇప్పుడు బలంగా ఆయన్ని గొంతు నొక్కిస్తున్నారంటూ కూడా ఇటు ఆ వైసీపీ శ్రేణులు అయితే చూస్తున్నారు. చూద్దాం ఇక ఆ ఫలితం అనేది ఫలిస్తుందా లేదంటే జగన్మోహన్ రెడ్డి ఆ నిలబడతారనేది చూడాలి. ఖచ్చితంగా ఏ కానీ జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఆ మళ్ళీ ప్లస్ పాయింట్ అవుతుంది. తన కోటరీలో కూర్చొని తను ఏ విధంగా ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు అని కూడా ఆయన చూసుకునే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఖచ్చితంగా ఆ ఇదే కానీ జరిగితే జనాల్లో కూడా మంచి ఆదరణ వస్తుంది, అంతకుముందు వచ్చిన ఆదరణ మళ్ళీ వస్తుందని కూడా చెప్పవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.